నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఎవరికైతే కనుక ఎక్కువ అప్పులనేవి ఉన్నాయి, ఇంకా కూడా తీర్చుకోలేకపోతున్నాము అని చెప్పి బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి ఒక మంచి పరిహారాన్ని ఈరోజు తెలియజేయబోతున్నాను. ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా 7 అంటే 7 రోజుల్లోనే ఎంత అప్పులున్నా కూడా మనకి వెంటనే కరిగిపోతాయండి. నిజంగా ఒక కొండంత రిజల్ట్ మీకు కనిపిస్తుంది. రోజు కూడా అండి ఉదయం లేవగానే మీరు ఫస్ట్ రోజు మాత్రం ఒక గ్లాస్ వాటర్ని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఉదయం లేవగానే కొంచెం కల్లుప్పుని మీ అరచేతిలో పెట్టుకొని మీకు ఏదైతే కనుక అప్పులు తీరిపోవాలో ఆ అప్పులు అంటే 10 లక్షల అప్పు ఉందనుకోండి, 10 లక్షల అప్పు కూడా తీరిపోయింది అని కానీ తీరాలి అని కానీ మీరు ఎలాగైనా సరే మనం కోరుకోవచ్చండి. ఒక పాజిటివ్గా అంటే మనం ఏదైతే కనుక కోరుకొని చేస్తున్నామో ఆ కల్లుప్పులో వేయగానే కొంచెం కొంచెంగా కరుగుతూ రావడం అనేది జరుగుతుంది. ఇంకా వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా మీకు ఏదైనా సరే పర్సనల్గా సమస్యలు అనేవి ఉన్నాయి, ఇంకా కూడా తీరలేదు అని అనుకున్న వాళ్ళు నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నానండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నిజంగా అండి ఫోన్ ద్వారా మీ ఫోటో చూసి మీకు సమాధానాన్ని చెప్పగలిగే శక్తి ఈ గురువు గారికి ఉందండి. ఒకసారి నేను స్క్రీన్ మీద చూపిస్తాను, ఈ నెంబర్కి ఆయనకి ఫోన్ చేసి చూడండి. 9347293375. స్త్రీ పురుష వశీకరణ సమస్యల నుంచి భార్యాభర్త సమస్యల వరకు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరిస్తున్నారు. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక నేను ఈ వీడియో లింక్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో లోగోకి కింద ఇస్తున్నానండి. యారో మార్క్ని క్లిక్ చేస్తే పూర్తిగా వీడియోని చూడగలుగుతారు.